చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో ఘోర ఘటన. శాంతిపురం మండలం మాదపల్లి గ్రామంలో భార్యను హతమార్చిన భర్త. మద్యానికి బానిసై భార్య మంగమ్మ డబ్బులు ఇవ్వలేదనే భర్త మునుస్వామి రాడ్డుతో దాడి చేసి భార్యను హతమార్చినట్లుగా సమాచారం. భర్త మునుస్వామి హత్య చేసినట్లు పేర్కొన్న మృతురాలి సోదరుడు ఆనంద్. మునుస్వామిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న మంగమ్మ బంధువులు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. మునుస్వామిని అరెస్టు చేసిన రాళ్ల బుదుగురు పోలీసులు. పూర్తి వివరాలు పోలీస్ దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
ఇప్పుడు చెప్పు.
మంగమ్మని చెడిపోయిన మా చెల్లెలు మా వాళ్ళ భర్త డబ్బులు లేదని చెప్పేసి ఇనుము రాడుతూ నిద్రపోయిన తర్వాత నిద్రపోయి తర్వాత కొట్టినాడు అని కొట్టి చంపేసినాడు సార్. కొట్టుతా హాయిగా వచ్చి బయట పనుకున్నాడంట సార్. మాకు నైట్ పదిన్నర పది ముక్కాలకు సార్ తెలిసింది. తాగినాడు సార్, ముందు తాగినాడు. తాగేసి కూలి పనికి పోయి వచ్చి సంబళం ఇచ్చినారంట. సంబళంలో బాగా ఫుల్లుగా తాగేసి వచ్చి అమ్మాయిని బాగా మా చెల్లెలతో చేసింది. పనుకొని నిద్రపోయిన తర్వాత నేను నన్ను నిద్రపిచ్చి చేసిన తర్వాత రాడ్ ఎత్తుకొని కొట్టి చంపినాడంట సార్.